లేకపోతే అటువైపున కూర్చోండి, లేకపోతే కొంచెం మీరు జరిగిన శ్రీ శ్రీ కాల భైరవ భగవాన్ అంతే శుభం. ఈరోజు ఈ బాటకే పోయింది.
హాఫ్కే రావాలి.
ఓం నమ శివాయ. హరోం హర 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 మహాదేవ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
బీరంగూడ గ్రామం న్యూ సాయి భవన్ కాలనీ ఉన్నటువంటి శ్రీ శ్రీ మహాలక్ష్మి కట్టపోచమ్మ తల్లి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరిగింది. అమ్మవారికి కళ్యాణం కూడా జరిగింది. ఇదే విషయం సంబంధించి మాతో మాట్లాడడానికి బీరంగూడ గ్రామ మాజీ సర్పంచ్ మంజుల చంద్రశేఖర్ ఉన్నారు. ఈరోజు మహాశివరాత్రి పెద్ద ఎత్తున జరిగింది, అమ్మవారికి కళ్యాణం చేయడం జరిగింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. ముందుగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే బీరంగూడ గ్రామంలోని ఈ వేంచేసినటువంటి బ్రహ్మ న్యూ సాయి భవన్ కాలనీలో వేంచేసినటువంటి శ్రీ కట్టపోచమ్మ తల్లి దేవస్థానంలో మొదటిసారిగా చేయడం జరిగింది మహాశివరాత్రి ఉత్సవాలు. పొద్దున పొద్దున్నే ఈరోజు అభిషేకాలు, హోమం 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 కార్యక్రమము, సాయంత్రం నుండి కళ్యాణం కళ్యాణం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రాత్రి లింగోద్భవ అభిషేకం కూడా చేసే చేయడం జరిగింది. చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మొదటిసారి ఫస్ట్ టైం చేశాం కాబట్టి చాలా మాకైతే ఎంతో ఆనందం కలిగించింది. ఈ యొక్క కార్యక్రమం విజయవంతమైందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంద సో ఈ బ్ర బ్ర శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలు అందరిపై ఉండి క్షేమంగా ఉండాలి, అంతా సస్య సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా పెద్దల పెద్దలప్పటి నుంచి కానీ మాకు ఏమీ చేయడం ఏం ఎవరేం చేయలేదు. మా నాయన తరతరాల నుంచి గుడి దేవాలయం ఇక్కడ ఉన్నది. కాకపోతే వాళ్ళు ఏదో మామూలుగా పూజ చేసుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళు గుడి కట్టాలని చాలా పాపం ఎంతో ట్రై చేసినా గిట్ట కాలేదు పెద్దవాళ్ళు. కాకపోతే మా ఫ్యూచర్లో మా చంద్రశేఖర్ అన్న మాకు గుడి కావాలన్న తక్షణంకే మాకు చాలా సంతోషంగా చేస్తా అన్నాడు. చేసిన చేస్తా అన్న తర్వాత ఎమ్మడే మాకు గుడి కట్టించేశాడు మా చంద్రశేఖర్ అన్న, మంజుల చంద్రశేఖర్ అన్న గారు. మేము చాలా సంతోషంగా ఇక్కడ ఉత్సవాలు, గుడి కట్టిన తర్వాత మా పంతులు గారు అందరూ చాలా బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చేసిన భక్తులకి అందరికీ మంచిగా అందరికీ చాలా సంతోషకరంగా పూజలు జరిపించారు. అందుకు మేము చాలా సంతోషంగా కోరుకుంటున్నాం మంచి జరిగినందుకు.
బెల్లం ముక్కుందాము. అయిపోయిందా? మిగిలిందా? అయిపోయిందా మొత్తం?
పంచదార ఉండే కదా ఇక్కడ, అయిపోయిందా? పంపించేసి పంచ గణనాథ, ఇదే శ్రీ పార్వతి పరమేశ్వర కళ్యాణ మహోత్సవ సందర్భ నాభయ ప్రియతాం ప్రీతం కదలి జ్యోతిష యజుష సత్యమాప సర్వాదేవతాప భవస్వరాపవ. ఓంకారం లాగా తిప్పండి. జై గంగే చ జయ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఇదే శ్రీ మహాదేవ కళ్యాణ మహోత్సవ పూజార్థేన మమ అనుకోండి. మమ దురితక్షకారకాః కలశోకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, కలశోకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవాన్ని సంప్రోక్ష, దేవం ఆత్మను సనాన్ని సంప్రోక్ష. ఓం అపవిత్ర స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతరస్య పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఇవ్వాలి ఫాస్ట్ అందరి పైన ఒకసారి చల్లేసాం స్వామివారియా. ఫస్ట్ స్వామి అడగబెట్టేసారు స్వామికి తాకిచ్చి జాగ్రత్త అటు పక్కన పెట్టేసాను. ఓం యువం వస్త్రాన్ని ఇది అభివస్త్రాసోక్ష శ్రీ మహాదేవాని పాద ప్రక్షాళనాన్ని సంప్రోక్ష. తర్వాత స్వామివారికి పా పారాణి రాస్తారు కదా, చక్కగా ఇట్లా పసుపు రాసి కుంకుమ రా పారాణి కూడా అలంకరణ. శ్రీపాదనుష్ఠాన దేవతాభ్యో నమః. అలంకారార్థ గంగా హిమ సంరక్షితాని పుష్పాణి పుష్పాణి సకల ఆరాధనే స్వచ్ఛతమస్తు. ఒక పుష్పం పెట్టేసేయండి. మండల పండితే వింద్రాగ్ని ప్రభగ్న వాగ్వేరేష అష్టదిక్పాలక పరిపాలితే హిరణ్య శృంగ శృంగ మార్గ కిష్కింద రుక్య మకాష్ట పంచదర్శ హృదయ వైశ్వర దైవత సామోత్యేతే. అయిపోయింది. ఇంకో నీళ్ళు పోయాలి. లాస్ట్ ఒక మంత్రం. శాంతి శాంతి. అందరూ మీరు పోసారు కదా, ఫాస్ట్గా ఒక్కొక్కరు వచ్చి కొంచెం పోసేయండి అంతే.
తల వచ్చే వాటర్ వేయండి.
జయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. నమో హిరణ్యవాహవే సేనాగ్నిందాంజపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశభ్యో నమో నామదయ నమో నమః. సస్మింజలాది శ్రీమతి లక్ష్మీనామదయ నమో నమో. బభ్రుజాభ్యాయ ఘనానామదయ నమో నమో. హరికేశ కృష్ణానామదయ నమో నమో. మౌఖిహే దీర్ఘనామదయ నమో నమో. రుద్రాధరవేక్షనామదయ నమో నమో. శృంగాయస్యానామదయ నమో నమో. రోహిత ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అది పెద్ద చీర ఉంటే తీసుకోండి, ఒక నిమిషం. పెద్ద చీర ఉంటుంది,
వెనకాల అక్కడ ఉంది స్టూలు, కొంచెం స్టూల్ ఉంటే ఒకటి.
ఆ స్టూల్ ఏదండి?
నమో నమో పంచదే బలవంచదే స్థాయినామర్జయ నమో నమో నిషేధ విపచారారణ్యానామతయ నమో నమః సగావిభ్యో జగావిభ్యో నమో నమో శివద్ధ నగ్నంజ ప్రదానమతయ నమో నమో విష్ణుజ గిరిజన నమో నమో విషభ్య సర్వాభ్యశ్చ వో నమో నమః ఆతర్వాణేభ్య వరణేభ్యశ్చ వో నమో నమః ఆయుష్భ్య వో నమో నమః అపభ్య విష్ణుభ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్య శయానేభ్యశ్చ వో నమో నమః స్వపభ్య జాగరభ్యశ్చ వో నమో నమః తిష్టభ్య ఆదుభ్యశ్చ వో నమో నమః స్వాస్కృతేన సగజా సగస్వదా
ఓం ఓంకారం సంయుక్తం నిష్టం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
మన్యరింద్రో మన్యురేవాస దేవో మన్యుర్హోదా వరుణో జాతవేదాః మన్యువిష ఏలతే మానుషేర్యాః పాహినో మన్యో తపసా సుజోషాః అభేహి మన్యో తపసస్తవే యాంతపసా శత్రునో అమిత్రః వృద్రః సస్యాజ విశ్వావసన్యాపరాద్వన్నః
పంతులు గారు జరగండి. ఫోటో ఫోటో
వంహిమన్యో విభోత్యోజస్పయం భూర్భావో అభివాద్యాః విశ్వజనిజన సౌరసాः వనస్పాసప్రదనాసుదేః అవాక్సన్నపరే ఏదో అస్మితవకృత్వా ఆదర్శస్య ప్రచేతः తన్వా ఆమన్యో అకృతచిహీరస తన్వా ఆమన్యో అకృతచిహీరాహం స్వాతనుఫలదేయ ఆయవేః అయంతే స్వమే హర్వా ప్రతీచైరహృదయ విశ్వదాయः మన్యో ఆవజ్రన్నభిమాపస్వాహన ఆదస్యో ఔర్దభో అధ్యాపేః అభిప్రేహి దక్షిణదా భవామేదా ఆవృత్రాణి జంగనా బభూరి జుహుమిదే ధరుణం మధ్వ అగ్రభవ ఉపాంశ ప్రథమాపి భావ త్వయా ఆమన్యో సరదమానజందో హర్షమానాసో దృశ్యదామరుస్వః.
మంచిగా రైట్ రైట్ చికెన్ తీయకు. శంభో శంకర.
సార్ నీళ్ళు పోయండి అమ్మ, నీళ్ళు తీసుకోరు.
ఇది అడగనా?
తీసేయండి మొత్తం, మళ్ళా పొద్దున ప్రాతకాలం చేసి
ఇంత కొంచెం సైడ్
మీరు నీళ్ళు తీసుకోండి. పోసేయ నీళ్ళు పోయి తొందరగా పోసుకోండి, వచ్చేస్తుంది, నీళ్ళు అయిపోదు. పోయి పోయి.
వేసినప్పుడు మొత్తం క్లీన్ అయిపోతుంది.
త్వయా
ఇది ఇప్పుడు రెండు ఇది ఇప్పుడు రెండు
సహస్రమన్యభిమా ఆత్మస్మరజం రంభమృతే శత్రోణో గ్రంథే పాజో నన్వారుద్రేకజత్వం ఏకో బభూనామసమన్య బీజదో విషం శరదే సంశాదే భూయः ప్రియంతే నామ సపరే గృణైవ సమిద్ధాతుం
ఏంది సైడ్
ఇట్లా తీసుకోవాలి.
సమిద్ధాభూత ఆభూత్య సగజాపససాయసహో అభిపరిశోధ ఉత్తరం క్రత్వా ఆనామన్య సగమేధే ఏది మహాధనస్య బృహోజ సంసృజే
నలుగురు
అది తీసుకో బేటా.
సంసృష్టం ధనముభయం సమాగతమస్మభ్యం దత్తామృషశ్చ మన్యః భయం దదాన హృదయ శత్రవः పరా ఆదదాస అపనిలయంతా.
ఫస్ట్ సన్నగా దారలాగా వేయండి.
ఇది విభూదా పసుపు గంధం ఒక సైడ్ గంధం, ఒక సైడ్ విభూదా.
గంధం.
జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర. గట్టిగా గట్టిగా నిద్ర పోతుంది, గట్టిగా నీ పొద్దు నుంచి అరుస్తున్నా. జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర. అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ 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 అరుణాచల శివ అరుణాచల.
తీసుకో తీసుకో వాళ్ళిద్దరు మంచిగా పెట్టిన కెమెరా.
ఓం తచ్చంయోర వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర. పైన పైన ఒక్క పైన వనస్పతి మహాదేవ
టబ్బు తీసి
అక్కడ పెట్టేసి
అది మైక్ కిందకి పెట్టు, బయట నుంచి వస్తారు.
సాక్షతి ఐదు మూడు మూడు అయిపోతుంది. రెండు ఐదు ఇంకొకటి మూడు మూడు కళ్ళు నీళ్ళు పెట్టుదాం. కైలాసవాస అంగురాలు ఒకటే ఒకటి పెట్టు. స్వామికి ఇష్టం ఇటు సైడ్ పక్కకు పెట్టే ఫోటో మంచిగా మంచిగా ఫోటో మంచిగా మంచి కరెన్సీ ఆరవతులో నీళ్ళు చల్లబెట్టు. గంట ఐదు
తమలపాకు ఉందా? తమలపాకు ఉందా? తమలపాకులు ఉంటే.
హరోం హర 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 మహాదేవ. జయ బలో శ్రీశైల మల్లికార్జున భగవాన్ కే, శ్రీ శ్రీ అరుణాచలేశ్వర భగవాన్ కే, చిదంబరేశ్వర మహారాజ్ కే, శ్రీ శ్రీ ఏకాంబరేశ్వర స్వామి కే, జంబులింగేశ్వర భగవాన్ కే, శ్రీకాళహస్తీశ్వర మహారాజ్ కే జయ హో జయ. అగరవత్తు ధూపం అగ్రకంఠ సాక్షాత్ దీపం సందర్శన ధూప దీపాంతరం.
నేను
జయ బోలో శ్రీ మహాదేవ్ భగవాన్ కి, శ్రీ లక్ష్మీ పార్వతి మహారాణి మాతా కి, శ్రీ శ్రీ దుర్గా మహారాణి మాతా కి.
వాడిని కొడుతున్నావు రా రే.
వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఓం శ్రీ మహాదేవాయ నమః. హిరణ్యపాత్రమనోహ పూర్ణం దదాతి మతవ్యవసానిధి ఏకదేవ జమాన ఆయుష్ేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠింద్రాజ మహారాజమాగత్యమయగం సముద్రపర్యాయ వ్యాఖ్యాన భౌమ సార్వాష్ట సాదా పృథ్వీం సముద్రపర్యాయ ఏకరాజ సంకీర్ణ సుమంగళీరం దీర్ఘమాయుః. శ్రీ జగదీశ్వరాయ నమః. దివ్య నక్షత్ర దివ్య ఆనంద నీరాజనం సమర్పయామి. శ్రీ మాతా మహాలక్ష్మి శ్రీ భోజమ్మ తల్లి దుర్గా భవాని దేవి నమః. నీరాజనమవధార్య హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
శ్రీ శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి కే, శ్రీ రామలింగేశ్వర స్వామి కే, శ్రీ అరుణాచలేశ్వర భగవాన్ కే, శ్రీ ఏకాంబరేశ్వర స్వామి కే, చిదంబరేశ్వర స్వామి కే, శ్రీ జంబులింగేశ్వర స్వామి కే, శ్రీకాళహస్తీశ్వర భగవాన్ కే జయ హో జయ. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంకర.
అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ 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 అరుణాచల శివ అరుణాచల.
తీసుకో తీసుకో వాళ్ళిద్దరు కొంచెం
ఓం తచ్చంయోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం భూర్భువస్త్రయం భూర్భువస్త్రయం వకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం భూర్భువస్త్రయం త్రయం మే విష్ణువే ఏతే సహస్రమైత పాశా మృత్యోర్మదానజ్ఞ సర్వాయ సర్వాజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. రామనంగరతరసుందరమాభ్యాంతకః తేనానేన ఆప్యాయస్వ. నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదా శివో. ఓం అపమృత్యుర్నస్య దీర్ఘమాయుః. సంచమయమేశ్చ మే ప్రియతమే ఆరాష్ట్రగో చతుర్షేద్వేదన్నమస్మేత అస్తు రక్షాదిరదం కేదాశరమకర్వరాः సుహి శ్రుతం కర్తసదం అస్మిన్ మంత్రవే అంతరిక్షే భవద్ నీలగ్రీవాः శతకంఠాదర్శనాథ నీలగ్రీవా శతకంఠ నీలగ్రీవా విలోహితాः ఏ భూతానామధిపతయో ఓం శకాశకవర్జనः ఏ దివానः ప్రజాం ఐరావతేభ్యः భూగర్భస్త్రయోజనదానమదనమసి నమో రుద్రేభ్యో య పృథివ్యాం అంతరిక్షజగదశమనవాదభ్యో దశభ్యః సేనాభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహేంద్రభ్యశ్చ వో నమో నమః తక్షభ్యో రథకాలభ్యశ్చ వో నమో నమః గులాలభ్యः కర్మాదేశేభ్యశ్చ వో నమో నమః భుజిష్ఠేభ్యో నమో భవాయ రుద్రాయ నమో శర్వాయ వరుణాయ నమో నీలగ్రీవాయ కంఠాయ నమో చ విప్తకేశాయ నమో సహస్రాక్షాయ శతధన్వయ చ గిరిజాయ చ కృష్ణాయ నమో మేఢే చ చైత్రమనే చ నమో రస్వాయ వామనాయ బృహదే చ వృక్షే చ నమో వృద్ధాయ చ వృద్ధనే చ నమో అగ్ర్యాయ చ వృద్ధాయ చ మధ్య శీఘ్రాయ శీఘ్రాయ చ నమో ఊర్వాయ చ స్మర్యాయ చ వృత్యాయ చ దివ్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ పూర్వజాయ చ వరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ శూన్యాయ చ గణ్యాయ చ విఘ్నాయ చ నమో శోభ్యాయ చ రమ్యాయ చ యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఉదయాయ చ కళ్యాయ చ నమో శ్లోక్యాయ చ సాధ్యాయ చ రమణ్యాయ చ గచ్ఛాయ చ నమో శివాయ చ శివాయ చ నమ ఆశుషేనాయ చ సురథాయ చ నమో శూరాయ చ వివిందతే చ నమో విరమినే చ వృద్ధినే చ బిలిమినే చ కపిజనే చ నమ సృదాయ చ సుత్తేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో దృష్ణవే చ ప్రముదాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చ శిలవిదే చ నమస్తీక్ష్ణే చ వేజధనే చ నమస్వాయుధాయ సుధన్వనే చ నమస్వృత్యాయ చ పథ్యాయ చ నమ కాట్యాయ చ నేభ్యాయ చ నమ సూధ్యాయ చ రాధ్యాయ చ వైషందాయ చ కోప్యాయ చ పఠ్యాయ చ వర్షాయ చ వర్షాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈద్ర్యాయ చ రుత్యాయ చ రేష్మ్యాయ చ వాస్తవ్యాయ చ వాస్తవాయ చ హరోం హర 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 కాలహర కష్టహర దుఃఖహర నమ సోమాయ రుద్రాయ నమ సామ్రాజ్యాయ నమ శంఖాయ పశుపతయ నమ ఉగ్రాయ భేవాయ నమ అగ్రే వదాయ దూరే వధాయ నమో హంద్రే చ హనేసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవే చ మయ భవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ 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 చ నమస్తీర్థ్యాజన కౌల్యాజన పార్యాజ భార్యాజన జ్యోతర్యాదార్యాజ రాజ పుష్పాజ పైన్యాజ సికట్యాజ ప్రవాహ్య రమ్యాజ గగంజాజ ఖడ్గం శిలాక్షయాజ కపటజ భక్త్యాజ గోప్యాజ సింధ్యాజ నమ సల్పాజ వేద్యాజ మహావ్యాజ హరిక్షాజ నమో హృదయాజ వేష్టాజ హరియాజ లోప్యాజ లోప్యాజ నమ ఊర్మే పట్టుకొని ఓం నమ శివాయ అనుకుంటే అభిషేకం చేయండి. అంతే, ఇంకా చేసి పక్కన నిల్చోండి. అర్థమైందా? ఓన్లీ కడగకండి, జస్ట్ ఇట్లా పోసి దండం పెట్టుకోండి, ఇట్లా చేసేయండి.
రండి అమ్మ, మీరు కూడా రండి.
మళ్ళీ లాస్ట్లో అలంకరణ చేసి స్వామికి హారతి పుష్పార్చన చేసుకుందాం. ఓం నమో భగవతే ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో నమస్తే రుద్రాయ నమో నమస్తే నమః నమస్తే బాహుభ్యాం నమః.
షర్ట్ తీసేమో, షర్ట్ తీసేయలేమో. ఇదే ఇదే అలవాటు చేయొద్దంట.
అన్న జర ఫోటోలు అన్నం వస్తుంది.
పోయి ముందు పోతుంది.
మంగళః ఏషేమాన్
పైకి లే, పక్క పైకి అట్లా.
జయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. నమో హిరణ్యవాహవే సేనాగ్నింజాంజపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశభ్యో నమో నామదయ నమో నమః సస్మింజరాజ శ్రీపతిపత్నీనామదయ నమో బభ్రుజాభ్యాజ ఘనానపతయే నమో నమః. హరికేశ కృష్ణానపతయే నమో నమః. ఓం హిరణ్యనాపతయే నమో నమః. రుద్రాధరక్షేత్రానపతయే నమో నమః. శ్రీలాయత్యానపతయే నమో నమః. రోహితాంతి శాంతి శాంతి. అందరూ నీళ్ళు పోసారు కదా, ఫాస్ట్గా ఒక్కొక్కరు వచ్చి కొంచెం పోసేయండి అంతే.
తల వచ్చే వాటర్ వేయండి.
వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాపతిం వందే సూర్యనాగం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ మహాదేవాయ నమో నమః. ధ్యానమావాహన దాసనం సంపూజ్య దేవకలశం గంధం పుష్పం అక్షతైర్భ్యశ్చ. ఓం శ్రీ కలశ కలశేన గంధం పుష్పం అక్షతైర్భ్యశ్చ. స్నానం అభిషేకం కుర్యాత్. ఓం జయ బోలో భగవాన్ మహాదేవ్ కి జై. శ్రీ పాలు వచ్చేసినాయి. అభిషేకం అంత అయిపోయినాకనే
అభిషేకం లాస్ట్లో చేద్దామా? ఇప్పుడు చేద్దామా?
కదా, అప్పుడు లాస్ట్కి.
అప్పుడే చేద్దామా?
ఇప్పుడు చేసావు ఇంకా మళ్ళీ ఇప్పుడు చేసి అప్పుడు చేయాలి, మళ్ళీ రెండు రెండు సార్లు చేయాలి.
అందుకే టైం సరిపోదు, టైం కాదు.
ఆ టైం లేదు కదా, తొమ్మిదిన్నర అవుతుంది.
తొందరగా కళ్యాణం చేసి.
మంచిగా.